చిలకలూరిపేట పట్టణ పరిధిలో ముగ్గురు బైక్ దొంగలు అరెస్ట్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో agriculture market committee checkpost వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా వస్తున్న ముగ్గురిని ఆపి తనిఖీ చేయగా వారు చెప్పే విషయం అనుమానాస్పదంగా ఉండగా వారిని అదుపులోకి తీసుకుని పట్టణ పోలీస్ స్టేషన్ తరలించినట్లుగా పట్టణ సీఐ రమేష్ పేర్కొన్నారు. స్టేషన్కు తీసుకుని వచ్చి విచారించగా బైక్ దొంగతనాలు చేశామని అంగీకరించినట్లుగా ఆయన తెలిపారు. పట్టణ స్టేషన్ సీఐ రమేష్ శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో భాగంగా విలేకరులతో మాట్లాడుతూ కత్తి శివ, తన్నీరు శివశంకర్, వట్టిపులి నరేంద్రబాబు చెడు వ్యసనాలకు బానిసలై వీరు ముగ్గురు కలిసి ముఠాగా ఏర్పడి దొంగతనాలకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. ఎడ్లపాడు, చిలకలూరిపేట, గుంటూరు ప్రాంతంలో సుమారుగా ఎనిమిది స్కూటీలను దొంగతనం చేశారని, వీటిని పట్టణంలోని ఏలూరు డొంక రోడ్లో దాయాగా వాటిని గుర్తించి వాటిని స్వాధీనం చేసుకుని స్టేషన్ తీసుకుని వచ్చామని వారు తెలియజేశారు.
శివ సన్ ఆఫ్ శ్రీనివాసరావు, ముప్పై మూడు సంవత్సరాలు, పండరీపురం ఎనిమిదవ లైన్, చిలకలూరుపేట పట్టణం. సెకండ్ తన్నీర్ ఉమాశంకర్ సన్ ఆఫ్ సాంబశివరావు, క్రీస్తు కాలనీ, వేలూరు రోడ్డు, చిలకలూరుపేట పట్టణం. ఒంటిపులి నరేంద్రబాబు సన్ ఆఫ్ శివయ్య, ముప్పై రెండు సంవత్సరాలు, వాటర్ ట్యాంక్ దగ్గర పెదనందిపాడు గ్రామం. వీళ్ళు ముగ్గురు కూడా బైక్ అఫెండర్సు. చిలకలూరుపేట పట్టణం మరియు మన చిలకలూరుపేట రూరల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మధ్యకాలంలో వీళ్ళు స్కూటీ దొంగతనాలు ఎక్కువగా చేస్తున్నారు. మాకున్న ముందస్తు సమాచారం మేరకు వీళ్ళని వాహన తనిఖీలు చేస్తుండగా ఏఎంసీ చెక్ పోస్ట్ వద్ద పట్టుకొని ఇంట్రాగేషన్ అక్కడ కన్ఫెషన్ తీసుకోవడం జరిగింది. అంతటా ఎనిమిది గంటలకల్లా కన్ఫెషన్ కంప్లీట్ చేసి వాళ్ళని ముద్దాయిలుగా నిర్ధారించాము. అయితే వీళ్ళు కన్ఫెషన్లో సుమారు ఎనిమిది స్కూటీలని ఎనిమిది స్కూటీలను వీరు ముగ్గురు కలిసి దొంగిలించారు. దొంగిలించి ఈ రోజు ఉదయాన్నే ఈ మూడు స్కూటీల్ని కూడా అమ్ముదామనే ఉద్దేశంతో వస్తున్న క్రమంలో మన పోలీస్ వారు ఎస్ఐ చెన్నకేశవులు గారు మరియు సిబ్బంది ఏఎంసీ చెక్ పోస్ట్ వద్ద వాళ్ళని పట్టుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళ కన్ఫెషన్లో భాగంగా ఇందులో రూత్ డైక్మెన్ కాలనీలో వెళ్ళే రోడ్డు వాళ్ళ ముళ్ళపొదల్లో రిమైనింగ్ స్కూటీలన్నింటినీ కూడా పెట్టారు. వాటిని కూడా మనం సీజ్ చేసాం. ఎనిమిది స్కూటీలు కూడా ఇప్పుడు ప్రజెంట్ సీజ్ చేసి మన కస్టడీలోనే ఉన్నాయి. ముద్దాయిలను కూడా రిమాండ్ చేస్తున్నాం. Thank you thank you.